Hi friends, welcome to my channel. ఫ్యాక్టరీలో జరుగుతున్న సమ్మె గూర్చి, పొలం అమ్మడానికి జాను చేస్తున్న గొడవ గూర్చి మిత్రా జయదేవ్ నందన్ టెన్షన్ పడుతూ ఉండగా లక్ష్మి వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్తూ రేపు సమ్మె ఆగేలాగా నేను చేస్తానండి అని లక్ష్మి భరోసా ఇస్తూ ఉంటుంది. రేపు జాను గొడవ కూడా ఉంది కదమ్మా అని జయదేవ్ నందన్ అడుగుతూ ఉండగా ఇక అవును నేను చూసుకుంటాను అని లక్ష్మి అంటుంది. రెండిటిని ఎలా హ్యాండిల్ చేస్తావు అని మిత్ర అడుగుతుండగా మీరేం టెన్షన్ పడకండి, నేను అన్నీ చూసుకుంటాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అందరూ పైకి వెళ్ళబోతుండగా మిత్ర జయదేవ్ నందన్ వెళ్ళగానే మనీషాని లక్ష్మి వెనకాల నుండి పిలుస్తుంది. ఏ ఆగు అని అంటూ ఉండగా ఏంటి అని మనీషా అంటుంది. రేపు నువ్వు ఊహించని ట్విస్ట్ నేను నీకిస్తాను అని లక్ష్మి వార్నింగ్ ఇస్తుండగా లక్ష్మి వార్నింగ్కి మనీషా కూడా భయపడుతుంది. తెల్లవారగానే దేవయాని స్టెప్స్ పై నుండి హాల్లో సీన్ని చూసి టెన్షన్ పడి కంగారు పడి షాక్ అయి మనీషా రూమ్ దగ్గరికి వెళ్ళి మనీషాని పిలుచుకొచ్చి స్టెప్స్ మీద నుండే హాల్లోకి చూపిస్తూ ఉంటుంది. మనీషా కూడా హాల్లో సీన్ని చూసి షాక్ అయి అలా నిలబడిపోతుంది. ఇంతకీ మనీషా దేవయానిలకి ఇచ్చిన లక్ష్మి షాక్ ఏంటి? సమ్మె ఎలా ఆగుతుంది? జాను మారుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.